హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే డిష్ ఏంటంటే ఉల్లిపాయ టమాటా కాంబినేషన్లో పచ్చడి చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, మనకి ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు, ఏదన్నా కొంచెం పుల్లపుల్లగా తినాలనిపించినప్పుడు ఇలాగా ఉల్లిపాయ టమాటా కాంబినేషన్లో పచ్చడి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, మనం రోజు పచ్చళ్ళు అవి టమాటా పచ్చడి, కొత్తిమీర పచ్చడి అలా చేస్తూ ఉంటాం కదండి. ఇలాగా ఉల్లిపాయ కాంబినేషన్లో చేయండి, నిజంగా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, అందుకోసం నేను మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకొని పైన పొట్టు తీసేసుకొని శుభ్రం కడిగేసుకుని, మరీ పలుచగా కాదండి, కొంచెం ఇలాగ పొడుగ్గా కట్ చేసేసుకుని పెట్టుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్, నేను 2 ఆనియన్స్ తీసుకున్నాను కదా, దానికి ఒక టమాటా సరిపోతుందండి. మనం ఉల్లిపాయలు తీసుకున్న దాన్ని బట్టి టమాటా అనేది యాడ్ చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలకి ఒక టమాటా సరిపోతుందండి. అలాగే కొంచెం కొత్తిమీర అండి, కొంచెం కరివేపాకు, ఇది కూడా మనం ఉల్లిపాయను బట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిపాయ టమాటా పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగానే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైందండి. దీంట్లోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర. ఫ్రెండ్స్, జీలకర్ర చిటపట్లాడుతుంది కదండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెమ్మలు 4 వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ పచ్చిమిర్చి ఏంటంటే మనం కారం ఎక్కువగా తినాలనుకుంటే ఇంకో 2 వేసుకోవచ్చండి. నేనైతే 4 వేసానండి. మీరు బాగా స్పైస్గా కావాలనుకుంటే ఇంకొక 2 యాడ్ చేసుకోండి. మేము మరీ కారం తినము, మరీ చప్పగా తినమండి, సమానంగా తింటాము. అందుకని నేను 4 వేసాను. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అనేవి వేగిపోయినాయి కదా, వీటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ని వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి సిమ్లోని బాగా మగ్గపెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, వేసేసుకున్న తర్వాత కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్ తొందరగా మగ్గిపోతుందండి. నేను కొంచెం వేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత వేసేసుకొని వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్స్ కొంచెం ఈ విధంగా మగ్గిన తర్వాత మీకు ముందుగా చూపించాను కదండి టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు అండి, ఎక్కువ కాదు, కొంచెం వేసేసుకొని ఈ కొత్తిమీర, ఈ కరివేపాకు కూడా వేసేసుకొని మనకి టమాటాలు బాగా మగ్గే వరకు మూత వేసేసుకొని మగ్గించుకోవాలండి.
ఫ్రెండ్స్, మూత వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ అడగంటేస్తుంది. అడుగంటకుండా మనం ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఆయిల్లో ఎంత మగ్గితే పచ్చడి అంత టేస్ట్ వస్తుందండి. చూడండి, మనకి ఒక 50% వరకు ఉడికిందండి. ఇంకో 50% ఉడికితే మనం పచ్చడి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ, టమాటా, ఈ కరివేపాకు, కొత్తిమీర అన్నీ చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారనిచ్చిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను చల్లారిన తర్వాత చూపిస్తానండి. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ మిశ్రమం చల్లారిపోయిందండి. ఈ చల్లారిన దాన్ని మనం ముందుగా పచ్చిమిర్చి అనేది మిక్సీ జార్లో వేసేసి పెట్టుకున్నాం కదండి, అందులోకి ఇది వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత మరీ మెత్తగా ఉండకూడదండి, కొంచెం కచ్చపచ్చిగా దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి మనకి మిక్సీలో కన్నా రోట్లోనే దంచుకుంటేనే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్ చూడండి, పచ్చడి చూడండి, ఇలాగా కచ్చపచ్చిగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఒకేసారి తిప్పేయకుండా కొంచెం ఆఫ్ చేసుకుని మళ్ళీ వేసుకుంటూ ఆఫ్ చేసుకుంటూ వేసుకుంటూ చేసుకోవాలి. మెత్తగా అయినా మనకి బాగోదండి, రుచి ఉండదు. ఫ్రెండ్స్, ఈ పచ్చడి అన్నంలో కానీ మనకి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ పచ్చడిని తాలింపు వేసుకోవాలి. ఫ్రెండ్స్, తాలింపు వేసుకోవడానికి ఒక చిన్న మూకుడుని పెట్టేశానండి. దాంట్లోకి ఒక స్పూను ఆయిల్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మినపప్పు అండి, ఒక స్పూను ఆవాలండి. ఫ్రెండ్స్, ఇలాగా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చి ఎండుమిర్చి కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ తాలింపుని మనం పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్ చూడండి, నేను తాలింపులోనికి పచ్చడి అంతా కలిపేసి మీకు చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, సూపర్గా ఉంది పచ్చడి అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఉల్లిపాయ టమాటా పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.